Welcome back to Odp Properties. Friends, ఈరోజు మేము ముందుకి అయితే వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ ఒక మంచి ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ప్రెసెంట్ అయితే ఇది సేలింగ్ వచ్చింది. థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్తో నార్త్ ఫేసింగ్లో ప్రెసెంట్ అయితే ఒక ఇల్లు అయితే మనకి అవైలబుల్గా ఉంది. లొకేషన్ వచ్చేసి hayatnagar నుంచి వెళ్తుంటే పస్మామ్లో అనేది వస్తుంది. పస్మామ్ల లొకాలిటీలో ప్రెసెంట్ అయితే ఒక హౌస్ అయితే సేలింగ్ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ టెన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. కోటి పది లక్షలు అయితే చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే. ఇది దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అండి. మీకు ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేసి దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. మీ ప్రాపర్టీ కూడా అమ్మాలనుకుంటే మనకి Odp Properties ఇన్స్టాగ్రామ్ పేజ్కి అయితే మెసేజ్ అయితే చేయొచ్చు. మీరు మీ రిక్వైర్మెంట్ వేరే ఉన్నా కూడా మేమైతే రెస్పాండ్కి అయితే ప్రయత్నిస్తాం. Commercial properties, open plots, agriculture lands ఏమైనా సరే మన టీం అయితే మీకు రెస్పాండ్ అయితే అవుతారు. ఇది వచ్చేసి మొత్తం one fifty square yards north facing thirty into forty five dimensions. Price వచ్చేసి కోటి పది లక్షలు మాత్రమే చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉన్నట్టయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. కాల్ చేసి లొకేషన్ అయితే తెలుసుకోవచ్చు.